Joint entrance examination main 2025 session 1 ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. దీంట్లో తెనాలి వివేక విద్యా సంస్థల విద్యార్థులు one of the top percentage in ఇండియాగా నిలవడంతో యాజమాన్యం తరపున అభినందించారు.
స్థానిక కొత్తపేటలోని వివేక జూనియర్ కాలేజీలో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జెఈఈ మెయిన్స్ ఫలితాల్లో అద్భుత ప్రతిభ కనపరిచిన విద్యార్థిని ఘనంగా సత్కరించారు. పట్నానికి చెందిన తూనుగుంట్ల పవన్ కుమార్ జెఈఈ మెయిన్స్ 2025 సెషన్ 1 ఫలితాల్లో 99.37% సాధించడం పట్ల వివేక విద్యా సంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ, ఉదయ్ కిరణ్లు అభినందనలు తెలియజేశారు. తెనాలి మారీజ్పేటలో ఉంటూ ప్రైవేటు కంపెనీలో సాధారణ కూలీగా పనిచేసే తూనుగుంట్ల వెంకటేశ్వరరావు, పద్మావతి దంపతుల కుమారుడైన పవన్ కుమార్ వివేక జూనియర్ కాలేజీలో చదువుతూ జేఈఈ మెయిన్స్లో సంచలన ఫలితం సాధించడం తెనాలికే గర్వకారణమని పలువురు అభినందించారు. పట్టణంలోని ప్రైవేటు విద్యా సంస్థల్లో హైస్కూల్ విద్యను పూర్తి చేసిన పవన్ కుమార్ 10thలో 567 మార్కులు సాధించాడు. ఇంటర్ విద్యను వివేక జూనియర్ కాలేజీలో చదువుతూ ఫస్ట్ ఇయర్లో 470కి గాను 463 మార్కులు సాధించాడు. వివేక కాలేజీలోనే జేఈఈ మెయిన్స్ కోచింగ్ తీసుకున్న పవన్ కుమార్ మంగళవారం సాయంత్రం విడుదలైన ఫలితాల్లో one of the top percentage in ఇండియాగా నిలవడంతో అతనికి అభినందనలు వెల్లువెత్తాయి. ఈ సందర్భంగా రావిపాటి వీరనారాయణ మాట్లాడుతూ తూనుగుంట్ల పవన్ కుమార్ పేదింటి విద్యా కుసుమం అని అన్నారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని కష్టపడితే అనుకున్న ఫలితాలు సాధించవచ్చునని పవన్ కుమార్ నిరూపించాడని అన్నారు. ఉత్తమ ఫలితాల సాధనకు కాలేజీ యాజమాన్యం, తల్లిదండ్రుల ప్రోత్సాహమే కారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో రామరాజు, వెంకటరత్నం, శ్రీనివాస్, బ్రహ్మం, సునీల్, మురళి, రాంబాబు, రాజీ, అక్షయ్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచేటువంటి ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు గత జనవరి నెలలో జరిగినటువంటి ఐఐటి జేఈ మెయిన్స్ పరీక్షల యొక్క ఫలితాలని విడుదల చేసింది. దానిలో మన తెనాలి పట్టణం చెందినటువంటి అలాగే వివేక విద్యా సంస్థల్లో వివేక జూనియర్ కళాశాలలో ఇంటర్ ఎంపీసీ గ్రూప్ చదువుతున్నటువంటి తూనుగుంట్ల పవన్ కుమార్ అనేటువంటి ఈ విద్యార్థి ఈ జేఈ మెయిన్స్ పరీక్షల్లో 99.37 అంటే 99.37 పర్సంటైల్ సాధించి మన తెనాలి ప్రాంతానికి గర్వకారణంగా నిలిచాడు చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను.
అలాగే మన ప్రాంత విద్యార్థులందరూ కూడా tenali ప్రాంతంలో భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎందరో కొన్ని లక్షల మంది విద్యార్థులు అనేక సంవత్సరాలుగా ఈ ఐఐటి అంటే prestigious and toughest examination in India అని చెప్పుకునేటువంటి ఈ ఐఐటి జెఈఈ మెయిన్స్ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. మరి అంతటి ప్రెస్టీజియస్ ఎగ్జామినేషన్లో మరి సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి విద్యార్థి, అలాగే పెద్దగా ఆర్థికమైనటువంటి ఆవలంబన లేనటువంటి విద్యార్థి, అలాగే తల్లిదండ్రులు పెద్దగా చదువుకోకపోయినప్పటికీ చిరు ఉద్యోగులైనప్పటికీ కూడా పట్టుదలతో, ఒక లక్ష్యంతో, అలాగే ఒక క్రియేటివ్ స్కిల్స్తో చదివి మరి కేవలం ఆ విద్యార్థి ఆనందపడటమే కాకుండా తన కుటుంబానికి, అలాగే మన వివేక విద్యా సంస్థలకి, మన tenali ప్రాంతానికి, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో గర్వకారణమైనటువంటి ఒక పర్సంటేజ్ తీసుకురావడం అనేటువంటిది మనం గమనించాల్సిన విషయం. 99.37% అనేది చిన్న విషయం కాదు. ఇంటర్ 10th క్లాస్లో మరి సాధారణ విద్యార్థిగానే ఉన్నాడు, మరి సాధారణ స్కూల్స్లో చదివాడు, అలాగే 567 మార్క్స్ మాత్రమే సంపాదించాడు. అప్పుడు స్టేట్ ఫస్ట్ లేవి రాలేదు. కానీ తనకున్నటువంటి తెలివిని, తనకున్న పట్టుదలని లక్ష్యం వైపు దృష్టి పెట్టి మరి ఇంత చక్కటి విజయాన్ని సాధించడం మనందరం గమనించాలి. ఎక్సలెంట్ పర్సంటైల్ ఇన్ ఐఐటి అని అందరూ చెప్పుకోవాలి. నాకు తెలిసినంతవరకు కూడా సుమారు 60 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తున్న ఎడ్యుకేషన్ ఫీల్డ్లో tenaliలో ఈ ప్రాంతంలో ఐఐటిలో 99.37% రావడం ఇదే ప్రథమం. This is first of its kind. It is a record from Tenali in the national level. All India లెవెల్లో one of the best percentile సాధించిన విద్యార్థి మిస్టర్ పవన్ కుమార్. అతనికి మనందరం కూడా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు పవన్ కుమార్. నేను వివేకా సంస్థ జూనియర్ కాలేజ్లో చదువుకుంటున్నాను. నాకు 99.37% రావడంతో నాకు ఎంతో ఆనందంగా ఉంది. దీనికి కారణమైన మా డైరెక్టర్ గారు, అలాగే ఉదయ్ సార్ గారు, అలాగే వివేకా కాలేజ్లో పనిచేసిన మా స్టాఫ్, అలాగే ఇంకా మా తల్లిదండ్రులకు మరియు నాకు తోడుగా నిలిచిన వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇలా చెప్పుకోవడంలో నాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే ఇలా మాలో ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ టీచర్ల సపోర్టు, అలాగే ఇంట్లో పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మేమైతే ఇలాంటి కార్యక్రమాలను ఇంత మంచి పర్సంటేజ్ తెచ్చుకోలేము. కాబట్టి ఇలా నాకు సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జేఈ అడ్వాన్స్డ్ అనేది రాద్దాం అనుకుంటున్నాను. కాకపోతే అసలైంది ఏంటంటే నెక్స్ట్ ఎగ్జామ్, అలాగే ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనే ఎగ్జామ్స్ ద్వారా జాతీయ స్థాయిలో గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఆ గవర్నమెంట్ కాలేజీలో సీట్ తెచ్చుకోవడం వల్ల ఇస్రో, డిఆర్డిఓ లాంటి సంస్థల్లో జాయిన్ అయ్యి మా దేశానికి ఎంతో గర్వంగా చేద్దామని కోరుకుంటున్నాను.